రాష్ట్ర సచివాలయంలో మట్టి వినాయక విగ్రహాల పంపిణీ. వినాయక చవితి పురస్కరించుకొని మట్టి గణపతిని పూజిద్దాం, పర్యావరణాన్ని కాపాడుదాం, పర్యావరణ భద్రత మనమందరి బాధ్యత అంటూ రాష్ట్ర సచివాలయంలో మట్టి వినాయక విగ్రహాలను పెద్ద ఎత్తున పంపిణీ చేశారు. రాష్ట్ర రెవెన్యూ, రిజిస్ట్రేషన్స్ మరియు స్టాఫ్స్ శాఖ మాత్యులు అనగాని సత్యప్రసాద్ తరపున వారి పేషీ అధికారులు, సిబ్బంది మట్టితో తయారు చేయబడిన అకుల గణపతి ప్రతిమలను పంపిణీ చేశారు. ఈ అకుల గణపతి ప్రతిమలలో ఒక విశిష్టత ఉందని, గణపతి పూజ అనంతరం ఈ విగ్రహాన్ని నీటితో తడిపి నానబెడితే అందులో నుండి మొక్క వస్తుందని, తద్వారా పచ్చదనం పరిడవిల్లుతుందని అంటున్నారు. అదేవిధంగా రాష్ట్ర కాలుష్య నివారణ మండలి ఆధ్వర్యంలో రాష్ట్ర సచివాలయ ఉద్యోగులకు మట్టి వినాయక విగ్రహాలను పంపిణీ చేయడం జరిగింది. పర్యావరణ పరిరక్షణలో భాగంగా మట్టి వినాయక విగ్రహాల వాడకాన్ని ప్రోత్సహిస్తూ తద్వారా ప్లాస్టర్ ఆఫ్ పారిస్, ప్లాస్టిక్ వినియోగం తగ్గించాలనే లక్ష్యంతో మట్టి వినాయక విగ్రహాలను పంపిణీ చేశారు. రాష్ట్ర కాలుష్య నివారణ మండలి చైర్మన్ పి కృష్ణయ్య ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమంలో రాష్ట్ర ఎన్ఎస్ఎస్ అధికారి ఎం సుధాకర్, కాలుష్య నివారణ మండలి పర్యావరణ ఇంజనీరు మెహ్మద్ నజీనా బేగం తదితరులు పాల్గొన్నారు. పర్యావరణ మానవ సమాజ భద్రతా బాధ్యత ఫౌండేషన్ ప్రతినిధులు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.